హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎండాకాలం కదా, అయితే ఈరోజు అయితే మనం షర్బత్ చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటున్నాం ఈరోజు చూపిద్దాం. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్, వన్ మినిట్లో కట్ అవుతుంది. చేశారు కదా, వన్ మినిట్లో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఇలా పిండి రాదు మనకి. ఇప్పుడు మనమైతే ఇంకోటి చేద్దాం. చుప్, ఇక వచ్చేసింది. ఇప్పుడైతే ఇదైతే మనం ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇళ్ళకి నిమ్మకాయ పోతుంది చూడండి. చూసారు కదా, నిమ్మకాయ చుట్టుక్క మనం పోయింది. ఇప్పుడు ఇది ఇట్లా అని మనం ఒక మెయిన్ మర్చిపోయినాం, గ్లాస్ మర్చిపోయినాం. చుక్, చూసిర్రు కదా, వచ్చింది. ఇప్పుడైతే మనమైతే పిండదాం. వన్ మినిట్లో మనం ఇప్పుడు మనకు మొత్తం చుక్ చేయంగానే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నిండిపోయిందో. ఇప్పుడు మన పవర్స్తోని కూల్ వాటర్ తెప్పిద్దామా. టూ మనకైతే మన పవర్తో కూల్ వాటర్ కూడా తెప్పించినాం. ఎలా చెప్పాలో కుండల నుంచి వెళ్ళి తెప్పించినాము. ఇప్పుడైతే ఇవి మిక్సింగ్ చేయాలి. అమ్మో, మిక్సింగ్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు చక్కెర కావాలి. మనకైతే చక్కెర డబ్బా కూడా వచ్చేసింది. ఇప్పుడు మిక్సింగ్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా షిఫ్ట్ చేయాలి. అదే లేస్తుంది. ఇంకో స్పూన్ కావాలి. స్పూన్ చూడండి నా చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు మనకు స్పూన్ కావాలి. స్పూన్ వచ్చేసింది. మిక్సింగ్ మిక్సింగ్ కూడా అయిపోతుంది. ఆ పవర్స్ మిక్సింగ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, రెండు చేసుకొని తాగండి, చాలా టేస్టీ ఉంటాయి. Bye bye, Tata.